Welcome to special focus. పెద్దన్న హోదా మాత్రమే కాదు, పవర్ కూడా. ఆ పవర్ రేంజ్ ఏంటో ప్రపంచానికి చూపిస్తున్నారు trump. టారిఫ్లతో అల్లాడిస్తున్నారు, మాస్ వార్నింగ్లతో రచ్చలేపుతున్నారు, ఒక్కో దేశాన్ని అలా మడతెట్టేస్తున్నారు. ప్రపంచాన్ని గ్రిప్లో పెట్టుకునే ప్రయత్నం చేస్తూ ప్రతి విషయాన్ని అమెరికాకు అనుకూలంగా మార్చేస్తున్నారు. కెనడా, మెక్సికోకు చుక్కలు చూపించింది అందుకే. పనామా విషయంలో పంతం నెగ్గించుకుంది కూడా అలానే. పనామా విషయంలో ప్రూవ్ చేసింది అదేనా? trump విధానాలను ఎలా చూడాలి?
అమెరికా పవర్ చూపిస్తున్న trump, దేశాలతో కబడ్డీ ఆడుతున్న trump, ఒక్కో దేశాన్ని మడత పెట్టేస్తున్న ప్రెసిడెంట్, టారిఫ్తో చుక్కలు, ట్యాక్స్తో రచ్చలు, దేశాలను గ్రిప్లో పెట్టుకుంటున్న trump. అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న తరువాత ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై కనిపించింది trump సంతకమే కాదు, ఆయన పంతం కూడా. ఏం చెయ్యబోతున్నారు, ఎలా చేయబోతున్నారని ఆ సంతకాలతో టీజర్ వదిలారు. ఇప్పుడు సినిమా చూపిస్తున్నారు. అమెరికా ఫస్ట్ అనేది trump నినాదం, విధానం కూడా. ప్రపంచానికి అమెరికా మాత్రమే అన్నట్లు trump నిర్ణయాలు కనిపిస్తున్నాయి. నిబంధనల పేరుతో భయపెట్టేది, టారిఫ్ల పేరుతో యుద్ధం ప్రకటించేది ప్రపంచాన్ని తనకు అనుకూలంగా మార్చుకోవడానికే. అమెరికా పవరేంటో ప్రపంచానికి పరిచయం చేస్తున్నారు. దేశాల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తున్నారు. వాళ్లకు వీళ్లకు అందరికీ తానే బాస్ అనే సంకేతాలు పంపిస్తున్నారు. ఒక్కో దేశాన్ని తన లైన్లోకి తెచ్చుకుంటున్నారు. పనామా కాలువపై trump ఎప్పట్నుంచో కన్నేశారు. ఇప్పుడు పనామా విషయంలో తన పంతం నెగ్గించుకున్నారు. తానే కట్టించిన కాలువలో తానే ఫీజు కడుతూ వస్తోంది అమెరికా. దీనిపై trump కన్నేశారు. పనామాను స్వాధీనం చేసుకోవాలని పంతం పెట్టుకున్నారు. ఎట్టకేలకు సక్సెస్ అయ్యారు. నౌకాయాన భారం తగ్గిస్తూ పంతొమ్మిది వందల పద్నాలుగులో అట్లాంటిక్ పసిఫిక్ సముద్రాలను కలుపుతూ అమెరికా భారీ ఖర్చుతో పనామా కాలువను నిర్మించింది. మొదట్లో దీన్ని అమెరికానే నిర్వహించింది. అయితే తమ దేశానికి చెందిన ఆస్తిపై అమెరికా పెత్తనం ఏంటంటూ పనామాలో తీవ్ర అసంతృప్తి కనిపించింది. ఘర్షణలు చెలరేగాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అమెరికా అధ్యక్షుడిగా ఉన్న జిమ్మీ కార్టర్ పనామా కాలువను తటస్థంగా ఉంచే షరతుపై అప్పజెప్పారు. ఏ ముప్పు వచ్చినా అమెరికాకు దాన్ని రక్షించుకునే హక్కు ఉంది. అమెరికా అప్పగించాక పనామా ప్రభుత్వం కూడా కాల్వ అభివృద్ధికి భారీగానే ఖర్చు చేసింది. trump పనామా కెనాల్ విషయంలో మొదటి నుంచి ఒకటే పట్టుదలగా ఉన్నారు. ఆ పంతం ఇప్పుడు కొంత నెగ్గించుకున్నారు.
అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించినప్పటి నుంచి పనామా కెనాల్ను తిరిగి స్వాధీనం చేసుకుంటామని trump వార్నింగ్ ఇస్తూనే ఉన్నారు. దీనికోసం అవసరమైతే సైనిక శక్తిని కూడా ఉపయోగించుకునే ఛాన్స్ ఉందనే సంకేతాలిచ్చారు. దీంతో ఒక్కసారిగా ఆ చిన్న దేశంలో ఆందోళన మొదలైంది. trump దెబ్బకు ఇప్పుడు పనామా దిగొచ్చింది. పనామా కాలువలో అమెరికా నౌకలు ఉచితంగా ట్రావెల్ చేసేందుకు ఆ దేశం అంగీకరించింది. అమెరికాకు చెందిన నలభై శాతం కంటైనర్లు పనామా నుంచి ట్రావెల్ చేస్తాయి. ఇప్పుడు ఎలాంటి ఫీజు లేకుండా అవి ప్రయాణించే అవకాశముంది. అయితే ఫీజు రద్దు చేయడంతో trump పంతం పూర్తిగా నెగ్గినట్లు కాదు. ఆయన ఆలోచన వేరే. చైనా సంస్థలు పనామా ఓడరేవుల్లో పెట్టుబడి పెట్టడంపై trump ఫైర్ అవుతున్నారు. ఆ దేశంపై ఒత్తిడి తెస్తున్నారు. అయితే ఇప్పటికిప్పుడు చైనా కంపెనీల కాంట్రాక్టులను పునరుద్ధరించే ఛాన్స్ లేదని ఆ దేశం అంటోంది. ఈ విషయంలో trump అసంతృప్తితో ఉన్న కొన్ని కండిషన్స్కు అంగీకరించడంతో కాస్త కూలయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ అగ్రిమెంట్తో పనామా కాలువను అమెరికా తిరిగి స్వాధీనం చేసుకోవడం నిలిచిపోయే అవకాశముంది. ఫ్రీ జర్నీతో అమెరికా ప్రభుత్వ నౌకలకు భారీ మొత్తంలో నగదు మిగులుతుంది. తన మార్క్ నిర్ణయాలతో పనామాకు చుక్కలు చూపించిన trump దాదాపుగా పంతం నెగ్గించుకున్నారు. పనామానే కాదు, కెనడా, మెక్సికో, గ్రీన్లాండ్ విషయంలోనూ ఇదే తీరుతో కనిపిస్తున్నారు. పెద్దన్న పవరేంటో చూపిస్తున్నారు, హెచ్చరిస్తున్నారు, బెదిరిస్తున్నారు, అవసరమైతే వాదిస్తున్నారు. ఇది పెద్దన్న పవరని ప్రపంచానికి పరిచయం చేస్తున్నారు.
పనామా విషయంలో పంతం నెగ్గించుకున్నారు. మరి trump నెక్స్ట్ టార్గెట్ ఏంటి? కెనడా, మెక్సికో విషయంలో దూకుడు చూపిస్తున్న trump ఏం చేయబోతున్నారు? ఇప్పటికే టారిఫ్ షాక్ ఇచ్చారు. మరి trump నెక్స్ట్ ఏంటి? ఆయన దూకుడు ఎఫెక్ట్ భారత్ మీద కూడా కనిపిస్తోందా? ఇప్పటి వరకు జస్ట్ టీజర్ మాత్రమేనా? trump అసలు గేమ్ ఇకపై చూడబోతున్నామా? ఏం జరగబోతోంది?
కెనడా, మెక్సికో, చైనాకు ఇప్పటికే ఝలక్. trump దెబ్బకు వణికిపోయిన గ్రీన్లాండ్, భారత్ మీద కూడా పడుతున్న trump ఎఫెక్ట్. ట్రంప్తో సయోధ్య బెటర్ అన్నట్లు ఆలోచన. అగ్రరాజ్యం శక్తి మరోసారి చాటుతున్న trump. ప్రపంచం అమెరికాకు ఏం చేసిందన్నది మ్యాటర్ కాదు, ప్రపంచానికి అమెరికా ఏం చేసిందన్నదే అసలు విషయం. ప్రపంచాన్ని అన్ని రకాలుగా ఎఫెక్ట్ చేస్తుంటుంది. అలాంటి పవర్ను అడ్డుపెట్టుకుని కబడ్డీ ఆడుతున్నారు trump. పనామా మాత్రమే కాదు, మెక్సికోను కూడా దారిలోకి తెచ్చుకున్నారు. మెక్సికో ఎగుమతులకు చాలా వరకు అమెరికానే ఆధారం. అలాంటిది మెక్సికో ఉత్పత్తులపై ఇరవై ఐదు శాతం అదనంగా సుంకం పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. అయితే దీనిపై మెక్సికో ఘాటుగానే రియాక్ట్ కాగా ఆ తరువాత టారిఫ్ పెంపును నెల రోజులు వాయిదా వేశారు trump. డ్రగ్స్, ముఖ్యంగా ఫెంటానిల్ రవాణా జరుగుతోందని, అందుకే మెక్సికోపై టారిఫ్ విధిస్తున్నామన్నది trump మాట. దీంతో ఆ దేశం అలర్ట్ అయింది.
మెక్సికో సరిహద్దుల్లోకి పదివేల మంది బలగాలను పంపించింది. బార్డర్ను మరింత స్ట్రాంగ్ చేస్తామని ప్రకటించింది. అమెరికా భయపెడితే ఇలా ఉంటుందని ఇప్పుడు ప్రపంచం మాట్లాడుకుంటోంది. ఇక గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకుంటానంటూ trump చేసిన వ్యాఖ్యలు, ఇచ్చిన వార్నింగ్లు అన్నీ నీకావు. అటు మెక్సికో, ఇటు పనామా నిర్ణయాలకు ముందు గ్రీన్లాండ్ అలర్ట్ అయింది. తమ దేశంలోని రాజకీయ పార్టీలు విదేశాల నుంచి నిధులు తీసుకోకుండా నిషేధం విధిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించిన బిల్లును అక్కడి చట్టసభ ఆమోదించింది. గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకోవడానికి అమెరికా ఆసక్తి చూపిస్తుండడమే ఈ బిల్లు తీసుకురావడానికి ప్రధాన కారణం. జాతీయ భద్రతను దృష్టిలో పెట్టుకుని గ్రీన్లాండ్పై యాజమాన్యం ఉండటం కీలకమన్నది trump వాదన. దీంతో ఆ దేశం ఒక్కసారిగా అప్రమత్తమైంది. వేరే దేశాల నుంచి వచ్చే నిధులపై నిషేధం విధించడమంటే అది అమెరికాకు అనుకూలంగా నిర్ణయం తీసుకున్నట్లే. ఈ లెవెల్లో trump భయాన్ని పరిచయం చేశారు.
చైనా మీద ట్యాక్స్ వేసాడు, పది పర్సెంట్ వేసి నేను వెంటనే మాట్లాడతా జీ జిన్పింగ్తో అంటే జీ జిన్పింగ్ టెలిఫోన్ దగ్గరికి రాలేదు. trump కూడా ఒక్కోసారి మిస్కాల్కులేషన్స్ చేస్తున్నారు, ఓవర్ అంబిషన్గా ఉంటున్నారు, దానికి తిరుగుబాటుతనం వస్తుంది. trump విధానాలు సక్సెస్ అవుతాయా ఫెయిలియర్ అవుతాయా అప్పుడే చెప్పలేము. కొన్ని విషయాల్లో సక్సెస్ అవుతాడు, కొన్ని విషయాల్లో ఫెయిల్ అవుతాడు. అందువల్ల తప్పకుండా మనం చూసేది ఏంటంటే భారతదేశం దగ్గరకు వచ్చేటప్పుడు కూడా భారత్కి trump కి యూఎస్ఏకి మనకేం పెద్ద ఇబ్బంది లేదు.
trump టెన్షన్ భారత్ను కూడా వెంటాడుతోంది. దీంతో అమెరికాతో సయోధ్య కుదుర్చుకునే ప్రయత్నాలు చేస్తోందా అనిపించింది బడ్జెట్ చూస్తే. అమెరికా కంపెనీలకు రూట్ క్లియర్ చేసేందుకే అన్నట్లుగా బడ్జెట్ లెక్కలు కనిపించాయి. భారత్ను సుంకాల రారాజు అంటూ ఎన్నికల ప్రచారంలో trump పదే పదే ప్రచారం చేశారు. కెనడా, మెక్సికో, చైనా మీద సుంకాలు పెంచుతూ నిర్ణయం తీసుకున్న trump భారత్ను మాత్రం మినహాయించారు. అయితే ఇప్పుడు కాకపోయినా ఏదో ఒకరోజు విధించడమైతే ఖాయం. దీంతో భారత్ కూడా ముందుగానే అలర్ట్ అయినట్టు కనిపించింది. సయోధ్య ప్రయత్నాలకు దిగినట్లు అనిపించింది. హార్లీ డేవిడ్సన్ బైక్లతో పాటు ఎథర్నెట్ స్విచ్లు, కాస్ట్లీ కార్ల మీద సుంకాలు తగ్గిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. అమెరికా చేస్తున్న సుంకాల విమర్శలు నిజం కాదని చెబుతూనే trump బెదిరింపులను తిప్పికొట్టాలని భావిస్తోంది. మరి టారిఫ్ తగ్గింపులతో trump సంతృప్తి చెందారా, లేదంటే భారత్పై పన్నుల భారం మోపేందుకు సిద్ధమవుతున్నారా అన్నది ఇప్పుడు మిలియన్ డాలర్ ప్రశ్న. వీటితో పాటు డాలర్ ఆధిపత్యానికి ఏమాత్రం ఇబ్బంది తలెత్తే అవకాశాలున్నా trump వాణిజ్యంతో కొడుతున్నారు. బ్రిక్స్ దేశాలకిచ్చిన వార్నింగ్ అలాంటిదే. ఒక్కటి మాత్రం క్లియర్, ప్రపంచ దేశాలతో కావాల్సింది సఖ్యత మాత్రమే కాదు, సమతుల్యత కూడా. trump కోరుకునేది అదే అనిపిస్తోంది. అమెరికాను ఆ స్థాయిలో నిలబెట్టింది డాలర్ మాత్రమే. అదే డాలర్ను అడ్డుపెట్టుకుని ఇప్పుడు ప్రపంచ దేశాలపై పట్టు సాధించే ప్రయత్నం చేస్తున్నారు trump.
మెక్సికో దిగొచ్చినా, పనామా భయపడినా, చైనా, కెనడా టెన్షన్ పడినా కారణం అదే. అమెరికా మాట కేవలం మాటే కాదు, శాసనం కూడా. ఆ స్థాయిని, స్థానాన్ని నిలబెట్టేందుకే trump ప్రయత్నం. ఈ బెదిరింపులు, హెచ్చరికలు కూడా అందుకే.